దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునాక. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి తిరిగి ఈ రీతిగా కలుసుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రత్యేకించి మనము మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క కృపను గురించి మనం ధ్యానిస్తూ వస్తున్నాం. కృప అనగా ప్రియులారా, అయోగ్యము అనర్హులమైన మనకి చెప్పశక్యము కానిటువంటి ఐశ్వర్యములో పాలు పుచ్చుకునేటువంటి గొప్ప భాగ్యము ఇవ్వటం. అర్థమవుతుందండి? కృప అంటే ఏంటి అర్థము? అయోగ్యమైన మనకి, అనర్హులమైనటువంటి మనకి అత్యున్నతమైనటువంటి యొక్క స్థానాన్ని అలాగే ఐశ్వర్యాన్ని అనుగ్రహించడమే కృప అయి ఉన్నది. అర్థమవుతుందండి? మరి మన సర్వ సృష్టికర్త అయిన దేవుడు మానవుల పట్ల మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు చూపించిన కృప ఏంటిదంటే, ఆయన ధనవంతులై ఉండి కూడా ఆయన దరిద్రులమైన మనల్ని ధనవంతుని చేయుట కొరకు ఆయన ఏమయ్యాడు? దరిద్రుడయ్యాడు అన్న విషయాన్ని గురించి మనము ధ్యానిస్తూ వస్తున్నాం. ఈ కృపను గురించి మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, మన యొక్క స్థితి ఏమిటి? అలాగే ప్రియులారా, మనకు ఎలాంటి యొక్క ఐశ్వర్యము ప్రభు ద్వారా మనకు లభించింది అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞమై ప్రియమైన బిడ్డలారా, కృతజ్ఞతతో నింపబడిన వారమై మరి పరిశుద్ధ బలలో పాలు పుచ్చుకోవడమే కాకుండా కృతజ్ఞత కలిగి మనం జీవించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి బల్ల యొక్క పేరు ఒకటి ఇవ్వబడింది. ఆ యొక్క పాత్ర పేరు ప్రియులారా, మొదటి కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయము 16వ వచనం చదవండి. మొదటి కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయము 16వ వచనం.
మనము దీవించు
మనము దీవించు
ఆశీర్వచనపు పాత్ర
ఆశీర్వచనపు పాత్ర లోనిది త్రాగుట క్రీస్తు రక్తములో
లోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయే గదా.
పాలు పుచ్చుకుంటయే కదా. ఇక్కడ చదవటువంటి వాక్య భాగంలో మనము మొదటి భాగంలో చదివినప్పుడు మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది అని మనం చూస్తున్నాం. దాని కింద ఫుట్ నోట్లో చదివినప్పుడు మనము స్తుతించు స్తుతి పాత్రలోనిది.
ధన్యవాద్ అని రాయబడి ఉంది ఆ పదంలో. ప్రియమైన బిడ్డలారా, అంటే స్తుతి పాత్ర, కృతజ్ఞతా పాత్ర అని దాని యొక్క అర్థము. నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ? ఏంటి ఆ స్తుతి పాత్ర అన్నప్పుడు, ఆ పాత్రలోనిది తాగినప్పుడు, లేకుంటే ఆ పాత్రలో అనేది ఏం చూపిస్తుంది అని మనము ఆలోచించినప్పుడు, అది యొక్క ప్రియులారా నిబంధన రక్తం యొక్క పాత్ర అయి ఉన్నది. అందుకే యేసుప్రభు మనం కూడా చెప్ప, ఆ విరిచి తాగేటప్పుడు ఏమంటాం? ఈ పాత్ర ఏంటిది? యేసుప్రభు ఏం చెప్పాడు? నా రక్తం వలనైనా క్రొత్త నిబంధన అని చెప్పబడింది. అంటే యేసుక్రీస్తు ద్వారా ఒక కొత్త నిబంధన చేయబడినది. ఆ కొత్త నిబంధన సామాన్యమైనది ఏమాత్రము కాదు. మనమందరము కూడా మరణ పాత్రమైనటువంటి మనల్ని ఏం చేశాడు? నిత్య జీవానికి వారసులుగా చేయటం కొరకు యేసుక్రీస్తు ఏం చేశాడు? ఆ కల్వారి శిలువలో ఒక్క చుక్క రక్తం లేకుండా మన కొరకు చిందించాడు. ఆ రక్తం ద్వారానే మనం అందరం కూడా ఈ దినము తండ్రి సన్నిధానంలో ఏమై ఉన్నాం? చేరి ఉన్నాము. ఇది మన యొక్క భక్తి కానీ మన యొక్క నీతి కానీ ఏమాత్రము కాదు ప్రియమైన బిడ్డలారా. అర్థమవుతుందండి? దీనికి అనర్హులము. మనం ఎఫెసీలో మీరు చదివినప్పుడు మరి ఎంతమంది దాన్ని అర్థం చేసుకున్నాక తెలియదు, కానీ ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయం అంతా చదివినప్పుడు ప్రియులారా, తర్వాత చదువుకోండి, అనేకసార్లు చదివాము ఆ విషయం. ఏ స్థితిలో ఉన్నటువంటి యొక్క మనల్ని ఏం చేశాడు? ఒకప్పుడు అన్ని జనులుగా, నిబంధన వాగ్దానం లేని ప్రజలుగా, పరజనులుగా ఉన్నటువంటి మనల్ని ఆయన రక్తము ద్వారా మనం ఏం చేశాడు? తండ్రి సన్నిధానంకు చేర్చి ఆయన కుమారులుగా ఉండేటువంటి యొక్క భాగ్యమును అనుగ్రహించాడు. ఇది ఏమాత్రం కూడా చిన్న విషయం ఏమాత్రము కాదు. దాని విలువలను మనం గ్రహించినప్పుడే ప్రియులారా మన హృదయం అనేది కృతజ్ఞతతో నింపబడుతుంది. అర్థమవుతుందండి? కృతజ్ఞతతో నింపబడ్డమే కాకుండా నా పట్ల దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడు, ఇంత గొప్ప ఆయన కృప చూపించాడు, కాబట్టి నేను ప్రభు కొరకు చేయవలసిన రీతిగా నేను చేయవలసిన ఏం చేయాలి? చేయాలి. నడవలసిన రీతిగా నడవాలి. ఈ కృప నుండి నేను ఏమాత్రం ఏం కాకూడదు, తప్పిపోకూడదు. ఎలాంటి పరిస్థితి వచ్చినా ఈ లోకములో ఈ కృప నుండి తప్పించడానికి ఎన్నో రకాల శోధనలు, శ్రమలు, బాధలు, నిందలు, అవమానములు, ప్రియులారా ఇంక ఎన్నెన్నో ఎన్నెన్నో పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఈ లోకంలో జీవించినంత కాలము కూడా అనేకమైన విషయాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు మనం ఆలోచించినటువంటిది, ఊహించినటువంటి కార్యాలు కూడా మన జీవితంలో ఏం కావాలి, సంభవిస్తూ ఉంది, ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. కాబట్టి ఇవన్నిటికి కూడా ఏం కావాలి ప్రియులారా? మరి మన హృదయాన్ని, మన మనసును, మన దృష్టిని ప్రియులారా స్థిరపరచుకొని ఆ కృపలో ముందుకు సాగవలసిన వారమై ఉన్న సంగతి మనం ఏమాత్రం మర్చిపోకూడదు. అందుకొరకే ప్రియులారా ఈ విషయాన్ని మనం ధ్యానిస్తూ వస్తున్నాం. మనం ఆల్రెడీ దీనికి ముందు ధ్యానించాము. ఆయన కృప ఏంటిదంటే మనం ఏం చేశాడు? దరిద్రులుగా. చూడండి ఆ వచనం చదువుకుందాం ప్రియమైన బిడ్డలారా. 8వ అధ్యాయం 2వ కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయము ప్రియమైన బిడ్డలారా చదవండి ఒకసారి. 8వ అధ్యాయం 9వ వచనము.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా.
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము ఆయన దరిద్రుడు ఆయను.
ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
ఆయన ఎవరంట? ధనవంతుడై ఉన్నాడు. మనమేమై ఉన్నాము? దరిద్రులమై ఉన్నాం. ఎంత దరిద్రులమంటే ప్రియులారా, దేవుడు మనకిచ్చినటువంటి, మనం ఆల్రెడీ చదువుకున్నాం, ఆదాము అవ్వలకు దేవుడు అర్థమైందా ఎంత ఉన్నతమైన స్థితి ఇచ్చాడో అన్నీ పోగొట్టుకొని చివరికి దరిద్రుడిగా నాశనానికి వెళ్ళవలసిన వాడుగా ఉన్నాడు. చివరికి అగ్నిగుండానికే వాడేమయ్యాడు? పాత్రుడై ఉన్నాడు కదా. మనందరం కూడా కేవలం ఏంటిది? అగ్నిగుండానికే పాత్రులమై ఉన్నాము. అర్థమైందండి? అందుకే దేవుని వాక్యం చూసాం మనం ప్రియమైన పిల్లారా, మనం బలహీనమై ఉన్నామంట కదా. బలహీనమై ఉన్నప్పుడే దేవుడు మనం ఏం చేశాడు? చూడండి ఆ వచనాన్ని కూడా చదువుకుందాం ప్రియులారా. రోమీ రాసిన పత్రిక 5వ అధ్యాయము ప్రియమైన బిల్లారా 6వ వచనం చదవండి.
ఏలైనగా మనమింకా బలహీనులమై ఉండగా
ఏలయనగా మనం ఇంకను బలహీనమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
ప్రియులారా, మనం ఏమై ఉన్నామంట? బలహీనమై ఉండగా. ఏంటి బలహీనత అంటే ప్రియులారా? శరీర బలహీనత కాదు ఇక్కడ చెప్పబడింది, శరీర సంబంధమైన బలహీనతలు కావండి. అర్థమవుతుందా? దేని గురించి చెప్తున్నాడు? మానవుడు ఎంతగా పడిపోయాడంటే, ఎంతగా దేవునికి దూరం అయిపోయాడంటే తిరిగి దేవుని దగ్గర రాలేని, ఏది దీనికి రాలేనంత బలహీనుడు అయిపోయాడు. తిరిగి పడిపోయిన వ్యక్తి తిరిగి లేవలేనంత బలహీనుడు అయిపోయాడు. అర్థమవుతుందండి? ఎంత లేవాలనుకున్నా ఆ వ్యక్తి ఇంకా కిందికి వెళ్ళిపోతున్నాడే తప్ప పైకి వచ్చేటువంటి శక్తి అతనికి లేదు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. అన్నమాట అర్థమవుతుందా? ఉదాహరణకి మనిషి పాపము చేశాడు. పాపం అనేది ఒక ఊబి లాంటిది అని దేవుని వాక్యం మనం చూస్తున్నాం. పాపం అనేది ఏంటిది? ఒక ఊబి. ఊబి మనందరికీ తెలుసు కదండి. ఒకవేళ బహుశా చూసి ఉండకపోవచ్చు, కానీ మీకు అర్థమవుతుంది. ఊబి అనేటువంటిది ఏంటంటే ఒక వ్యక్తి ఆ ఊబిలో పడిపోయినప్పుడు కిందికి వెళ్ళిపోతాడే తప్ప ఎంత ప్రయత్నం చేసినా బయటికి రాలేడు. అర్థమైందా? చూడటానికి పైకి ఎలా ఉంటుంది? మంచి ఆరిన నేలలాగా ఉంటుంది. ఊబి అనేటువంటిది ఎక్కువగా ఈ చిత్తడి నేలలో ఉంటుంది. అంటే ఎక్కడైతే తడిగా ఉంటుందో ఆ ప్రదేశాల్లో చెరువులు, మిగతా కొన్ని తడి ప్రదేశాలు ఉంటాయి, ఎప్పటికీ వాటర్ ఉండేటువంటి స్థలము. ప్రియమైన బిల్లారా, అలాంటి ప్రదేశాల్లో ఈ యొక్క ఏముంటుంది? ఈ యొక్క ఊబి అనేటువంటిది ఉంటుందండి. పైకి ఆరిపోయినట్టు కనబడినప్పటికీ ఒక మనిషే కావచ్చు, జంతువే కావచ్చు, అక్కడ అడుగు పెట్టగానే ఏమైపోద్ది? దిగిపోతూ ఉంటాడు. అర్థమైందండి? ఎంత రావాలని ప్రయత్నం చేసినా రాలు. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఒకవేళ కాలు గీలు ప్రయత్నం చేస్తే ఇంకా కిందికే పోతాడు తప్ప పైకి మాత్రము రాలేడు. అలాగే మునిగి చనిపోతాడు అందులో. అర్థమవుతుందండి? అయితే దానికి ఒక వ్యక్తి ఆ యొక్క ఊబిలో పడిపోయిన వ్యక్తి బయటికి రావాలంటే నిత్యము ఇంకొక వ్యక్తి యొక్క సహాయము అవసరం. ఒక బహుశా నీళ్ళలో పడినా కూడా బయటికి రాగలడేమో, కానీ ఊబిలో పడిన వ్యక్తి బయటికి రాలేడు. అలాగే మానవ జాతి అంతా కూడా ఇప్పుడు అవిధేయత వలన పాపము చేయటం వలన ఏమైపోయాడు తెలుసా? పాపను ఊబిలో పడిపోయాడు. వాడు రోజు రోజుకి ఏమవుతున్నాడు? కిందికే వెళ్ళిపోతున్నాడు తప్ప బయటికి రాలేకపోతున్నాడు. దానికి ఉదాహరణ ఈ దినం ప్రపంచం ఏ పరిస్థితిలో ఉంది అని మనం ఒకసారి ఆలోచించాలి ప్రియమైన బిల్లారా. ఈ దినం ప్రపంచమంతా కూడా భయంకర ఊబిలోకి వెళ్ళిపోతుంది. ఎన్నో భయంకరమైన లోకల్ని చూసినప్పటికీ కూడా ఎన్నో చట్టాలు వేస్తున్నారు రోజు రోజుకి కదండి. ఎంతో ఖచ్చితమైన చట్టాలు వస్తున్నప్పటికీ కూడా పాపం మాత్రం ఆగిపోవటం లేదు. ఆగుతుందా? అన్యాయం ఆగుతుందా ప్రియులారా? అలాగే మోసం ఆగుతుందా? అలాగే అత్యాచారాలు ఆగుతున్నాయా? ఏదాగట్లేదు. ఎంత చేసినా కూడా ఏమవుతుంది? ప్రపంచం ఇంకా చెడిపోతుంది తప్ప పైకి వచ్చేది కాదు. గర్వపడుతున్నారు జనాలు, ఎంతో గర్వపడుతున్నారు. ఎక్కడికి? మేము చంద్రమండలం వెళ్ళిపోయాము అనుకుంటున్నారు. కానీ వ్యక్తిగతంగా చూసినప్పుడు ఆత్మ సంబంధముగా లేకుంటే ఏమంటారు దాన్ని మోరల్గా, మోరల్ అంటే ఏమంటారు తెలుగులో ప్రియులారా, మరి ఒక లోకరీతిగా చూసినప్పుడు ప్రియులారా ఏమవుతున్నారు వాళ్ళు? రోజు రోజుకి చెడిపోతూ వస్తున్నారు ప్రియమైన పిల్లారా. ఒకప్పుడు ఒక 50 సంవత్సరాల క్రితము, అంటే నేను చిన్నతనంలో ఏదైతే మంచి అనబడిందో అది ఏమవుతుంది? ఇద్దరు చెడుగా ఎంచబడుతుంది. అర్థమవుతుందండి? ఏదైతే చేయకూడదు అనుకున్నారో అది ఈ దినము చేయటానికి చట్టం. అప్పుడు చట్టము ఏమైంది? చేయకూడదని చెప్పినటువంటి విషయాలు ఈ దినము చేయొచ్చు అని చెప్తున్నారండి. అర్థమవుతుందండి? ఈ రకంగా రోజు రోజు ప్రపంచం ఏమవుతుంది? బహు భయంకరమైన పరిస్థితిలోకి దిగజారిపోతుంది.
ఎవరైనా ఇందులోకి వెళ్ళి ఈ భయంకరమైన ఊబిలో బయటికి రావాలంటే కేవలం ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే బయటికి రాగలడు. ఎందుకంటే ఆయన ఒక్కడే పాపం అనే ఊబిని, అంటే పాపాన్ని జయించిన వ్యక్తి, లోకాన్ని జయించిన వ్యక్తి, అర్థమవుతుందండి? పాపము లేనటువంటి వ్యక్తి, ఆయన ద్వారా మాత్రం ఏం కాగలడు ఆ వ్యక్తి? బయటికి రాగలడు. ఏ వ్యక్తి అయితే సర్వ సృష్టికర్తను దేవుని వైపు తిప్పబడి, అయ్యా నేను పాపిని, నేను ఊబిలో దిగిపోతున్నాను, నన్ను కాపాడాలని ఏ వ్యక్తి అయితే అంగలారుస్తాడో, రోధిస్తాడో, రెండు చేతులు పైకెత్తి ప్రభు వైపు చూస్తాడో ఆ వ్యక్తికి ఏం చేస్తాడు దేవుడు? చేయి పట్టి పైకి లేవనెత్తాడు. ఉదాహరణకి 40 అధ్యాయం కీర్తన గ్రంథము ప్రియులారా, 1వ అధ్యాయం 2వ అధ్యాయం చదవండి. 40వ అధ్యాయము కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథం 40వ అధ్యాయము, కీర్తన 40వ అధ్యాయము 1-2 వచనాలను కూడా చదవండి.
యెహోవా కొరకు నేను సహనముతో
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను.
కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన
ఆ నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను.
గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. హల్లెలూయా. ఇక్కడ కీర్తన అంటున్నాడు, నేను యెహోవా కొరకు ఏం చేశాను? సహనముతో కనిపెట్టుకున్నాను. అంటే ఏంటి కనిపెట్టుకున్న అర్థమైనది? ఆయన కొరకు ఎదురు చూశాను, ఆయన కొరకు అంగలార్చాను, ఆయన దగ్గర ఏం మొరపెట్టాను. అయితే ప్రియమైన ఆయన ఏం చేశాడు? నన్ను ఊబిలో నుంచి, జిగటగల దొంగ ఊబిలో నుంచి ఏం చేశాడు? పైకి లేవనెత్తి బండ మీద ఏం చేశాడు? నన్ను నిలబెట్టాడని దేవుని వాక్యం చెప్తుంది. బహుశా ఇద్దరు మన జీవితంలో, వ్యక్తిగత జీవితంలో బయటికి కనబడకపోవచ్చు, కానీ మన వ్యక్తిగత జీవితంలో జయించలేని అనేకమైన పాపాలు కూడా మనలో ఉండొచ్చును. మన అంతరంగంలో అనేక రకాల పాపాలు ఉండవచ్చును ప్రియమైన. దాని కొరకు నువ్వు ఎంతగానో పోరాడుతుండవచ్చు, ప్రార్థిస్తుండొచ్చు, పశ్చాత్తాపడుతుండొచ్చు. వాక్యం ఉన్నప్పుడల్లా ప్రభు దీన్ని విడుదల కావాలని ఆశపడినప్పటికీ ప్రియులారా, ప్రభు వైపు చూసినప్పుడు, సహనముతో ఎదురు చూసినప్పుడు, దేవుడు కన్నీరుతో నిజమైన మనసుతో నువ్వు కన్నీరు దేవుడు మొరపెట్టినప్పుడు నీలో ఎలాంటి పాపములు ఉన్నప్పటికీ అందులో జయగలడు. పైకి లేవనైతే ఏం చేయగలడు నిన్ను? ప్రియుల పరిశుద్ధతలో క్రీస్తు అనే బండ మీద ఏం చేయగలన్నా? నిలబెట్టక సమర్థవంతుడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అందుకనే ప్రియులారా, ప్రతి వ్యక్తి కూడా ఏం చేయాలి? ఎవరైతే ఆయన వైపు చూస్తారో వారికి ఏం కలుగుతుంది? పాపం నుంచి విడుదల దొరుకుతుంది. పాపం నుంచి ఏం చేయడు? విడుదల పొంది ఇంకేం బండ మీద నిలబెడతాడు. ఆ బండ ఎవరో కాదు, క్రీస్తులో నిలబెడతాడు. ఏ వ్యక్తి అయితే క్రీస్తులో ఉన్నాడో ప్రియులారా, వాడు ఏమాత్రం కూడా ఏం కాడు, పడిపోయే అవకాశము లేదన్న విషయాన్ని మనమంతా కూడా బాగా అర్థం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదర. కాబట్టి ఇలాంటి భయంకర స్థితిని ఉంటున్నట్టు మనల్ని ప్రభు ఏం చేస్తాడు? పైకి లేవనెత్తాడు, ఆ బండ మీద మనల్ని నిలబెట్టాడు. ప్రియులారా, మన వల్ల కానిది మనము చెయ్యలేనిది ఏం చేశాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము పొంది ఉన్నాం. దేవుడు మన జీవితంలో కలగజేశాడు. ఇదే గొప్ప కృప ప్రియులారా. అలాగే కలగ చేయడమే కాకుండా మనందరినీ కూడా ఏం చేశాడు? ఆయన కుమారులుగా జన్మింపచేశాడు. కుమారులు అనగా వారసులుగా చేశాడు. ఆయన కలిగిన సమస్తంలో కూడా ఏం చేశాడు? మనల్ని వారసులుగా చేశాడు. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇది కూడా కృపయే. మానవుడు ఎక్కడికి వెళ్ళాలండి? నరకానికి వెళ్ళాలి, నిత్య నాశనానికి వెళ్ళాలి. ఏ మాదిరి పాత్రుడు కాదు. అందుకే ఆ తప్పిపోయినటువంటి కుమారుడు అంటున్నాడు, ప్రభా నేను నీ కుమారుడు అనిపించుకోవడానికి ఏం లేదు, అర్హత లేనటువంటి వాడను, నన్ను నీ యొక్క పని వాళ్ళు ఒకరిని చేర్చుకోమన్నాడు. అర్థమైందండి? నిజంగా మనము ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. చాలాసార్లు మన హృదయాల్లో ఈ మనసు ఉండదండి. అర్థమైందండి? ఏ మనసు ఉండదు? నేను అయోగ్యుడను, అపాత్రమైన మనసు ఉండదు. మనలో మట్టుకు ఏమనుకుంటాం? మనం ఏదో మంచివారం అనుకుంటాం. చాలామంది మనం ఏమనుకుంటాం? నేను చాలా మంచోని, మంచివాడిని, నేను జ్ఞానవంతుణ్ణి, నాకంతా తెలుసు అని రీతిగా ఏం చేస్తాం? మనలో ఏదో సంథింగ్ ఉంటుంది. అందుకే మనలో ప్రీమియం ద్వారా ఇతరులను ఏం చేయలేము, మనము సహించుకోలేము, ఓర్చుకోలేము, అలాగే ఇతరులు ప్రేమించలేము. అర్థమవుతుందండి? ఈ అహం అనేటువంటిది ఎప్పుడైతే ఉందో మనం ఇతరులు ఏం చేయలేము, సహించుకోలేము, ప్రేమించలేము, ఏం చేయలేము. అలాగే వాళ్ళకంటే మనమే గొప్ప అన్నటువంటి భావన మనము కలిగి ఉంటాం. ఎదుటి వారికంటే నేను ఎవరిని గొప్పవాణి, ఎదుటి వారికంటే నీతిమంతుణ్ణి, నాదే కరెక్టు అన్నటువంటి భావన మన హృదయాల్లో పనిచేస్తూ ఉంటుంది. అందుకొరకే మనకేముండదు, ఓర్పు ఉండదు, సహనం ఉండదు, అలాగే ప్రేమించే మనసు కూడా మనలోనికి రాకుండా ఉంటున్నది. ప్రియమైన ద్వారా ఎప్పుడైతే మనం అనర్హులము, అయోగ్యము అయినప్పటికీ మనల్ని ఏం చేశాడు? ప్రభు ప్రేమించాడు. ఇద్దరం ఈ రీతిగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప అన్నటువంటి ఒక విషయాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో ప్రేమ ద్వారా మనము ఎవరు ఏమని అన్నప్పటికీ, ఏది ఏమన్నప్పటికీ, ఏ పరిస్థితి వచ్చినప్పటికీ కూడా మనకేమి అనిపించదు. ప్రేమ ద్వారా మనము పొందవలసినదే పొందుతున్నాము, లేదా అనుభవించవలసిందే మనం ఏం చేస్తున్నాం, అనుభవిస్తున్నాం అని అటువంటి మనసు మనకి కలుగుతూ ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, ఈ విషయాన్ని కూడా మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఇలాంటి అర్హతలు అంటే మనల్ని ఏం చేశాడంటే ఆయన యొక్క పరలోక వారసుల కుమారులుగా ఉండేటువంటి ధన్యతను, హక్కును ప్రభు ఏం చేశాడు, కలగజేశాడు. ఏ రీతికంటే మనం ఆయనందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం యోహాను సువార్త చదివిన రీతిగా ఆయన ఎందరూ అంగీకరించిన వాళ్ళందరూ కూడా ఏమై ఉన్నారు? ఆయన దేవుని కుమారులు ఉండటానికి ఏమై ఉన్నారు? అధికారము పొందిన వారుగా ఉన్నారు. ఇది ఎవరి మూలం కలిగిందంట? దేవుని మూలం కలిగిందంట.